అందరూ అనుకున్నట్లుగానే mpmithunreddy గారిని ఏపీ liquorscam కేసులో ఆయన్ను ఏ ఫోర్ నిందితుడిగా arrest చేయడం జరిగింది. గతంలో ఆయన పేరు షార్జ్షీట్లు దాఖలు చేయలేదు. మళ్ళీ ఇరవై పేజీలతో కూడిన షార్జ్షీటు మళ్ళీ దాఖలు చేయబోతున్నారు అని సిట్ అధికారులు చెప్తున్నారు. మద్యం లిక్కర్ స్కామ్లో రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను విచారించారట. మూడు వందల పేజీల షార్జ్షీట్తో ఒక డాక్యుమెంట్ రెడీ చేసి ఏసీబీ న్యాయస్థానానికి పెట్టేటట్లు షార్జ్షీట్ను రెడీ చేయటం జరిగింది. ఏసీబీ న్యాయస్థానంలో రేపు కానీ ఎల్లుండి కానీ ఎంపీ మిథున్ రెడ్డిని ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. mpmithunreddy గారు బ్లాక్ మనీని వైట్గా మార్చుకునేందుకు వివిధ షెల్ కంపెనీల ద్వారా ఆయన లావాదేవీలు జరిపినట్లు, బంగారు రూపంలో మరియు ఇతర వ్యాపారంలో ఆయన ఆ డబ్బును పెట్టినట్లు సిట్ అధికారులు వెల్లడిస్తున్నారు. ఎల్లో మీడియాలో కూడా ఇదే వార్తలు రాస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని arrest చేయటమే ప్రధాన లక్ష్యంగా ఈ liquorscam అనేది జరిగింది. రాష్ట్రంలో Redbook రాజ్యాంగం ఏదైతే నడుస్తూ ఉందో, Redbook రాజ్యాంగం పేరుతో జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఎవరైతే ముఖ్యమైన నేతలు ఉన్నారో ఆ నేతలందరినీ కూడా వన్ బై వన్ arrest చేయాలి. చివరికి జగన్మోహన్ రెడ్డిని arrest చేయాలన్నది ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అని గతంలో మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోటరీ ఏదైతే ఉందో దాదాపు పదకొండు మందిని ఇప్పటి వరకు ఈ కేసులో arrest చేయటం జరిగింది. ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని ఏ ఫోర్ నిందితుడిగా ఆయన్ని కూడా ఆరు గంటలు ఈరోజు విచారణ జరిపి విచారణ అనంతరం ఆయన్ను arrest చేస్తున్నట్లు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇన్ఫర్మేషన్ని పాస్ చేయటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా liquorscam విషయంలో ఏ ప్రభుత్వంలో ఎలా జరిగింది, liquorscam ఏ విధంగా జరిగింది, అసలు లిక్కర్ స్కామ్కి మిథున్ రెడ్డికి ఏం సంబంధం, liquorscam అనేది ఏదైనా ఒక మినిస్టర్ ఆ పదవిలో చేసున్నా లేకపోతే ఆ యొక్క బ్యావరేజెస్ కంపెనీని నడుపున్న వ్యక్తులపైన కేసులు పెడతారు. ఇక్కడ ఎటువంటి సంబంధం లేని మిథున్ రెడ్డి గారు ఈరోజు liquorscam కేసులో ముడుపులను వివిధ కంపెనీ షెల్ కంపెనీల ద్వారా మార్చాడని, అరవై రెండు కోట్లు ఈ షెల్ కంపెనీల ద్వారా ఈయన బ్లాక్ మనీని వైట్గా మార్చాడని సిట్ అధికారులు చెబుతున్నారు. ఇదంతా ఏసీబీ న్యాయస్థానం కోర్టు ముందు ప్రవేశపెడితే ఆ ఎంపీ గారిపై నిజానిజాలను కోర్టు ఎలా నిర్ణయిస్తుంది, న్యాయస్థానం ఏ విధంగా పరిగణిస్తుంది అనేది మనకు ముందు ముందు కూడా పూర్తి వివరాలు తెలుస్తాయి. ప్రస్తుతానికైతే సిట్ అధికారులు mpmithunreddy గారిని arrest చేయడం జరిగింది. arrest చేసిన వెంటనే కుటుంబ సభ్యులకు ఇన్ఫర్మేషన్ని అందించడం జరిగింది. దాదాపు అరవై రెండు కోట్లు ఈ మద్యం liquorscam జరిగినట్లు సిట్ అధికారులు నిర్ధారిస్తున్నారు.